నమస్తే, నేను dr chetan raj. మీరు గమనించండి, చాలామందికి చేతులు ఇలా పెడితే ఇట్లా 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 షేక్ అవుతాయి. ఎందుకు షేక్ అవుతాయి అని మనం ఆలోచిస్తాము. ఇవి చాలా రోగాల్లో ఉంటాయి అండ్ ఒక్కొక్కసారి జెనెటిక్ కూడా ఉంటుంది. అంటే వాళ్ళ ఫోర్ ఫాదర్స్కున్న వాళ్ళకు కూడా అది రావచ్చు. మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరికో ఒక ఈ కండిషన్ ఉంటుంది. ఒక్కొక్కసారి ఈ కండిషన్ ఎప్పుడు వస్తుంది, ఒక్కొక్కసారి షుగర్ పేషెంట్స్కి కూడా tremors అనేది ఉంటాయి. దీన్ని tremors అంటారు. అండ్ వెరీ ఇంపార్టెంట్ ఒక రోగం ఉంటుంది బ్రెయిన్కి సంబంధించింది, పార్కిన్సన్స్ డిజీజ్ అనేసి. ఇటువంటిది మన దగ్గర ఒక కేసు వచ్చిండే. ఆ పేషెంట్కి ఎంత ఇబ్బంది అయిపోయిందంటే, ఇద్దరు హస్బెండ్ వైఫ్ ఇంట్లో ఉంటుండే అండ్ పిల్లలేమో బయట ఉంటుండే. సో అన్ని పనులు వీళ్ళే చేసుకుంటుండే. పేషెంట్ బయటికి ఎక్కడైనా పోతే చాయ్ తాగాలంటే కూడా రెండు చేతులతోటి కప్ పట్టుకొని తాగుతుండే. పార్కిన్సన్స్ది రోగం ఉండే పేషెంట్కి, చాలా ఎంబారసింగ్గా ఫీల్ అవుతుండే పేషెంట్. అండ్ దాని తర్వాత ఇంగ్లీష్ మెడిసిన్ స్టార్ట్ చేశారు, దానికి అసలు రెస్పాండ్ అవ్వలేదు. అండ్ ఒక్కసారి రోగం వస్తే దీనికి ట్రీట్మెంట్ అనేది ఉండదు, అంటే పర్మనెంట్గా తగ్గదు ఇది. కానీ homeopathy లో దీనికి పర్మనెంట్ సొల్యూషన్ ఉంటుంది. ఇంకో ప్రాబ్లం ఏమైపోయిందంటే ఈ పేషెంట్కి, ఈ పేషెంట్ బ్యాంక్ నుంచి డబ్బులు డ్రా చేసుకోవాలన్నా సిగ్నేచర్ అవసరం ఉండే. కానీ ఎట్లా అయిపోయింది, మెల్లిమెల్లిగా సైన్ చేయడానికి కూడా రావడం ఆగిపోయింది. అండ్ చాలా పెద్ద స్థాయిలో ఉండే గవర్నమెంట్ ఆఫీసర్ రిటైర్డ్ అయితే వీళ్లకు పేటిఎం, గూగుల్ పే ఇవన్నీ కూడా వాడరు సీనియర్ సిటిజన్స్. అయితే చాలా ప్రాబ్లం అవుతుండే బ్యాంక్ వెళ్ళి క్యాష్ తీసుకొని రావడానికి. అప్పుడు మన గురించి ఎవరు చెప్పారు వాళ్లకు, మన క్లినిక్కి వచ్చారు. పేషెంట్కి డయాబెటీస్ది కూడా హిస్టరీ ఉండే అండ్ పేషెంట్కి పార్కిన్సన్స్ది కూడా హిస్టరీ ఉండే. అయితే మనం ఫుల్ డీటెయిల్స్ తీసుకున్నాం పేషెంట్ది. అయితే మేము ఏం నమ్ముతాం, స్ట్రెస్ ఉంటే కూడా రోగం స్టార్ట్ అవ్వచ్చు. అయితే మైండ్ సిమ్టమ్స్ని మేము చాలా డీటెయిల్గా తీసుకుంటాం. మనకు ఏం తెలిసిందంటే పేషెంట్ దగ్గర ఏదైతే గవర్నమెంట్ ఏజెన్సీలో చేస్తుండే జాబు అక్కడ చాలా స్ట్రెస్గా ఉండే. మనం అందరం ఏమనుకుంటాం, గవర్నమెంట్ జాబ్ చేసే వాళ్లకు స్ట్రెస్ అనేది ఉండదు. కానీ ఒకవేళ ఆలోచించండి, మనం ప్రైవేట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళకే స్ట్రెస్ ఉంటుంది అనుకుంటాం. గవర్నమెంట్ జాబ్ ఉన్న వాళ్ళకు కూడా స్ట్రెస్ అనేది ఉంటుంది. ఆ స్ట్రెస్ని హ్యాండిల్ చేయలేక ఈ పేషెంట్కి ఈ ప్రాబ్లం స్టార్ట్ అయింది. గవర్నమెంట్ జాబ్ ఒకవేళ స్ట్రెస్ఫుల్ లేకపోతుంటే అసలు మన మొత్తం ప్రభుత్వం ఎట్లా నడుస్తుంది, గవర్నమెంట్ పైననే నడుస్తుంది. అయితే గవర్నమెంట్ జాబ్ ఇంత పెద్ద కంట్రీ నడిపించాలంటే ఎంత స్ట్రెస్ ఉంటుంది గవర్నమెంట్ ఎంప్లాయీస్కి, అది కూడా మనం ఆలోచించాలి. అండ్ అట్లనే మనం ఇవన్నీ కన్సిడర్ చేసి, ఇట్లా ఉన్న స్ట్రెస్ని కన్సిడర్ చేసి పేషెంట్కి ట్రీట్మెంట్ ఇవ్వడం స్టార్ట్ చేసాము. ఈ ప్రాబ్లం పేషెంట్కి almost three to four years నుంచి ఉండే, కానీ ఎయిట్ నైన్ మంత్స్లో పూర్తిగా తగ్గిపోయింది.
అండ్ ఇది పార్కిన్సన్స్ గురించి మీకు ఇది tremors ఏవైతే ఉంటాయి ఇవి వేరే వేరే రోగాల్లో కూడా వస్తాయి. నేను చెప్పేటట్టు డయాబెటీస్లో రావచ్చు, లేదంటే కొందరికి జెనెటిక్స్గా రావచ్చు. అందుకే మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళకు ఈ ప్రాబ్లం ఉంటే నాకు రెఫర్ చేయొచ్చు. అండ్ ఇది పర్మనెంట్గా homeopathy తోటి తగ్గే అవకాశాలు చాలా ఎక్కువ అండ్ తగ్గుతుంది కూడా homeopathy తోటి. Thank you.